నమస్తే, welcome to Janahita TV weekend with Anil కార్యక్రమానికి స్వాగతం. గత 10 ఏళ్లుగా పాలన కొనసాగించినటువంటి బీఆర్ఎస్ ఇప్పుడు 6 గ్యారెంటీలతోటి ముందుకు వెళ్తున్నటువంటి కాంగ్రెస్ సర్కార్. మొత్తం మీద అభివృద్ధి అంటూ లక్షల కోట్ల రూపాయలు జనం నెత్తిన పెట్టినటువంటి సర్కార్లు ఇప్పుడు ప్రజలకు అభివృద్ధి దశలో ముందుకు ప్రభుత్వాలను తీసుకెళ్తున్నామంటున్నారు. మరి ఈ ప్రభుత్వాలు ఈ అభివృద్ధి ఏ విధంగా చూడొచ్చు?
లాస్ట్ గతంలో పనిచేసినటువంటి ప్రభుత్వం ఏదైతే పథకాలు తీసుకొచ్చారో మూడు పువ్వులు అనేటువంటి పథకం అది యాక్చువల్లీ చెప్పాలంటే. సో మూడు పువ్వులు అనడానికి కారణం ఏంటంటే నీళ్లు, నిధులు, నియామకాల నినాదంతో ఉద్యమం స్టార్ట్ చేసినారు. సో ఉద్యమం స్టార్ట్ చేసిన తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత ఈ ప్రధానంగా కూడా ప్రజలకు ఏదైతే ఉన్నారో అంటే ఆశించారు, అంటే నీళ్లు మనకు వస్తాయి, నిధులు వస్తాయి, నియామకాలు జరుగుతాయి అన్నారు. సో ఇవన్నీ జరిగిన తర్వాత 9.5 సంవత్సరాలు వాళ్ళు పరిపాలించిన తర్వాత కూడా ఏ ఒక్కటి కూడా ప్రజలకి చేరలేదు. కాబట్టి ఆ మూడు పువ్వులు అనేది వాడిపోయినది ఆల్రెడీ. సో మళ్ళీ ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ ఏదైతే ఉందో సో 6 కాయలు తీసుకొచ్చింది ఇప్పుడు కొత్తగా. సో 6 కాయలు ఏంటంటే ఫస్ట్ ప్రజలకు అర్థం కావాలి కాబట్టి నా భాషలో 6 కాయలు అంటాను నేను. సో 6 కాయలు అనేది ఏంటంటే 6 గ్యారంటీల పథకాలు అని చెప్పి తీసుకొచ్చారు ఇప్పుడు. సో ఈ 6 గ్యారంటీలు అనేది కూడా ఎప్పుడు ప్రజలు ఆ కాయలు ఎప్పుడు తింటారు అనేది కూడా ఇప్పుడు ప్రజలకి నమ్మశక్యంగా లేదు ఇప్పుడు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చినటువంటి అంశాలు ఏదైతే ఉన్నదో, సో నిన్నగాక మొన్న కూడా ఒక విషయం మీద కూడా సీఎం గారు స్వయాన చెప్పినటువంటి సంఘటనలు ఉన్నాయి. ఎలా అంటే సో ఆల్రెడీ 6 గ్యారంటీలలో మేము 5 గ్యారంటీలు అమలు చేసినామన్నారు. సో నాకు తెలిసి ఏంటంటే ఒక ఉచిత బస్సు సంబంధించి తప్ప ఏ ఒక్క పథకం అనేది అమలు కాలేదు. అది కాకుండా మేనిఫెస్టో సపరేట్ ఇచ్చారు. సో మేనిఫెస్టో వీళ్ళు ఈ 6 గ్యారంటీలు ఎప్పుడు అమలు చేయాలి, ఈ మేనిఫెస్టోని అప్పుడు ఎప్పుడు అమలు చేయాలి అసలు అది. సో దీని మీద ఏంటంటే పూర్తిగా డెప్త్గా పోతుంటే ప్రజలకు అర్థం కావాలి ఫస్ట్ ఈ విషయం మీద. ఎందుకంటే సో 2014లో రాష్ట్రం ఏర్పడ్డప్పుడు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పుడు తెలంగాణ రాష్ట్రానికి అప్పులు వచ్చేసి 75,000 కోట్ల 577 కోట్ల రూపాయలు, 75,577 కోట్ల రూపాయలు అప్పు ఉండే. కానీ ఇదే కాంగ్రెస్లో ఇప్పుడు ఎవరైతే మంత్రి గారు ఉన్నారో, ఆ మంత్రి గారు గతంలో ఎంపీగా ఉన్నప్పుడు లోక్సభలో ఒక విషయం అడిగినారు, తెలంగాణకి అప్పులు ఎంత ఉన్నదని వివరణ అడిగినప్పుడు అక్కడ ఉన్నటువంటి కేంద్ర మంత్రి గారు వివరణ ఇవ్వడం జరిగింది. ఎలాంటి వివరణ అంటే 4,33,817 లక్షల కోట్ల రూపాయలు ఈరోజు మనం తెలంగాణ రాష్ట్రానికి 2022లోనే అప్పుగా ఉన్నాము.
అంటే 75,000 కోట్ల రూపాయలు ఉన్నటువంటి అప్పు సడన్గా ఇప్పుడు దాన్ని మనం దాటేసినాం. ఇప్పుడు 5 లక్షల కోట్లు దాటేసినాం ఆల్రెడీ అప్పులలో కూడా మనం.
అంటే ఈ అప్పు బీఆర్ఎస్ సర్కారు గతంలో ఉన్న బీఆర్ఎస్ సర్కారు చేసిందా, లేకపోతే ఇప్పటి వరకు అప్ టు డేట్ ఉన్నటువంటి అప్పు ఇది?
ఇప్పటివరకు అప్ టు డేట్ ఉన్న అప్పు అండి ఇది. సో ఇప్పటివరకు అప్ టు డేట్ ఉంది. ఇప్పుడు ఈ పథకాలు కూడా ఏదైతే ఇచ్చినారు ప్రభుత్వం, కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చినటువంటి పథకాలు మళ్ళీ అమలు చేయాలంటే మళ్ళీ బడ్జెట్ ఉండాలి కదా. సో బడ్జెట్ ఉండాలి, మళ్ళీ అప్పు చేయాల్సింది మళ్ళీ ఏదో ఒక విధంగా. సో ఇప్పుడు మనం ఏం అడుగుతున్నాం ఇప్పుడు ప్రజలకి ఎవరికి ఇవ్వాలి? అవసరాలకి ఇవ్వాలి. ఇప్పుడు అందరికీ పథకాలు ఇస్తే ఏమవుతుంది? అక్కడ అప్పుల రాష్ట్రంగా మిగిలిపోతుంది. ఇప్పుడు ఒకటి తీసుకుందాం, చిన్న రాష్ట్రమైన పెద్ద స్థాయిలో పోవాలని చెప్పేసి ఆ రోజుల్లో చాలామంది అనుకున్నాం 2014లో అప్పుడు. కానీ ప్రస్తుతంలో ఏమైందంటే తెలంగాణ రాష్ట్రం ఒక చరిత్ర తిరిగి రాసింది. మీకు అందరికీ తెలియని విషయం ఎలా అంటే అప్పులు ఎక్కువగా ఉన్నటువంటి చిన్న రాష్ట్రంగా చరిత్రలో నిలిచి మనం అభివృద్ధి పదంలో పోయినామంటే అప్పులు ఎక్కువ చేసుకున్న రాష్ట్రంగా మనం అభివృద్ధి పదంలో పోయినాం. కాబట్టి ఏంటంటే ఒకటి ఈ పథకాలు ఎలా ఉండాలంటే 60 ఏళ్ళ పైబడిన వరకు పెన్షన్లు మంచిగా ఇవ్వాలి వాళ్ళకి. సో అలాంటి వాళ్ళకి పేద విద్యార్థులకు చదువులు ఇలాంటి పథకాలు ఉండాలి. కానీ ఈ 6 గ్యారెంటీలలో ఒక్క గ్యారెంటీలు అమలు చేసిన 6 గ్యారెంటీలు అమలు చేసింటే ప్రజలు డైవర్ట్ అయిపోతున్నారు కదా. అంటే ఆల్రెడీ ప్రభుత్వం ఇన్ని చేసింది, నాకు రాలేదే నాకు రాలేదని ఆతృత వల్ల ఏంటంటే కన్ఫ్యూజన్లో ఉంటారు ప్రజలు. ప్రజలకు ఒకటి ఏంటంటే ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి స్పష్టమైన హామీ ఏంటంటే నువ్వు ఏం చేసినావు నిజాయితీగా చెప్పాలి. ఇప్పుడు ప్రజలు ఒకటి ఏమని పిలుస్తారు? ప్రజాపాలకుడు అని పిలుస్తారు. ఇప్పుడు ప్రజాపాలకుడు ఎందుకు పిలుస్తారు? ఇప్పుడు వాళ్ళని ప్రజలకు మంచి చేస్తామనే కదా ప్రజాపాలకుడు అని పిలుస్తారు. నేను ఇప్పుడు
ఇప్పుడు 6 గ్యారంటీల్లో 5 గ్యారంటీలు అమలు చేశారంటున్నారు కదా.
అదే చెప్తున్నాను, వివరణ అదే ఇస్తున్నాను. ముఖ్యమంత్రి గారే స్వయాన మొన్న మీడియా సమావేశంలో కానీ బహిరంగ సభలో కానీ చాలా చోట్ల చెప్పినటువంటి విషయాలు ఉన్నాయి. ఇప్పుడు ఇది 5 గ్యారంటీలలో ఒక్కొక్క గ్యారంటీలో వచ్చేసి చాలా అంశాలు, గృహలక్ష్మిలో కానివ్వండి, మహాలక్ష్మిలో కానివ్వండి, ఇలాంటి విషయాల్లో కొన్ని కొన్ని 3-4 ఆప్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు అందులో ఒక ఉచిత బస్సు ప్రయాణం మాత్రమే అమలైందండి ఇప్పటివరకు అయితే. సో అదేంటంటే ప్రజలకు తెలుసు కదా, ఇప్పుడు అది ప్రజల మధ్యలో జరిగినటువంటి వ్యవస్థ కదా. ఇప్పుడు ఉచిత బస్సు అనేది ప్రజలు అందరూ ఎక్కుతుంటారు అది. సో అది అమలు చేయకపోతే ప్రజలతో వెంటనే ఇంకా అద్దెదించండి పరిస్థితి ఉంటాయి కాబట్టి అది ఒక్కటే అమలు చేస్తారు తప్పించి మిగతా కూడా ఎక్కడ అమలైన దాఖలు. ఒకవేళ అమలు చేసిండే ఒకవేళ మీరు 5 గ్యారెంటీలు ఏం అమలు చేశారు, ఎంతమందికి ఇచ్చారో స్పష్టంగా ప్రజల దగ్గరికి వచ్చేప్పుడు. ఎందుకంటే తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు ఎంతమంది, 4 కోట్ల మంది లోపలనే ఉంటారండి ఈరోజు. సో 4 కోట్ల మంది లోపల ఉన్నప్పుడు పెద్ద విషయం కాదు ఇది చెప్పడానికి. ఒకరోజు ఒక ఛానల్లో మనం చెప్పినట్టు బహిరంగంగా నువ్వు మొత్తం మీరు చెప్పు, ఏమేం పథకాలు అమలు చేసినావు, ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు, వారి వివరాలు మండల కేంద్రంలో ఏర్పాటు చేయండి, ఎంఆర్ ఆఫీస్లో రికార్డు ఇవ్వండి, మేము వెరిఫై చేసుకుంటాం. ఇప్పుడు ఇక్కడ ఎట్లా తెలవాలి ప్రజలకు ఎవరికెవరు చేరింది? ఇప్పుడు నేనున్నానండి, నాకు రాలేని బాధపడుతున్నా, ఇంకో అతను బాధపడతాడు, ఇంకో అతను మరి ఎవరు చేరింది ఇవన్నీ పథకాలు, ఎవరు తిన్నారు, ఢిల్లీకి పోయినాయా పథకాలు ఏమన్నా? ఈ నిధులన్నీ ఢిల్లీకి చేరినాయా అని అడుగుతున్నా నేను. ఢిల్లీకి అయితే చేరే కదా నిధులు అయితే, రాష్ట్రం పాలించినప్పుడు రాష్ట్రంలో ఉంటాయి కదా నిధులు అయితే. ఢిల్లీ నుంచి మనం నిధులు తెచ్చుకొని రాష్ట్రం నడిపించుకోవాలి ఇంకా మనం.
అవును, అంతే.
ఢిల్లీ కూడా మనకి ఇస్తుంది. మరి మళ్ళీ పథకాలు అమలు చేయకుండా మళ్ళీ అప్పులు ఎందుకు అవుతున్నాయి ఇక్కడ మీకు?
ప్రజలు గ్రహించలేట్లేదా?
అంటే గత ప్రభుత్వాలు చేసినటువంటి అప్పులు ఇప్పటికీ అది కంటిన్యూ అవుతూనే ఉంది. సో ఆ అప్పులను తీర్చే దిశగా తర్వాత అభివృద్ధిని ముందుకు తీసుకెళ్ళడానికి ఇది కంటిన్యూ అయ్యేటువంటి చర్య అనేది కనబడుతుంది కదా.
అంటే ఇక్కడ ఒక విషయం మీరు గ్రహించాలి అసలు ప్రజలందరూ కూడా. నేను మీకు ఒకటి చిన్న క్లియర్ మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నానండి. ఏమనంటే హరీష్ రావు గారు నిన్న మీడియా ముందుకు వచ్చి ఒక హైడ్రామా క్రియేట్ చేస్తున్నారు. 2 రోజుల నుంచి మనం చూస్తూ ఉన్నాం. ఇటు కాంగ్రెస్ వాళ్ళు ఒక హైడ్రామా క్రియేట్ చేస్తూ ఉన్నారు, రాజీనామా అని చెప్పేసి, లేకపోతే అని చెప్పేసి. ఇప్పుడు అప్పులు 5 లక్షల కోట్లు వాళ్ళు అప్పులు చేసి పెట్టినారు. వీళ్ళ దగ్గర బడ్జెట్ లేదు, వాళ్ళు అమలు చేయలేకపోయారు, వీళ్ళు అమలు చేయలేకపోతున్నారు. ప్రజలకు ఇప్పుడు ప్రజలకు సమాధానం ఎవరు చెప్పాలి? ఆయన దూషిస్తే ఆయన దొంగ కాదంటాడు, ఈయన అడుగుతాను అమలు ఎందుకు అమలు చేయవు, నేను రాజీనామా సిద్ధమని నేను అంటాడు. ఇక్కడ నాటకాలు ఆడుతున్నారు కానీ వీళ్ళు ప్రజలకు ఎందుకు మనం రాజీనామా చేయమని చేస్తాను అంటాను, మనం 5 లక్షల కోట్లు అప్పులు చేసి రాష్ట్రాన్ని ఏం అభివృద్ధి చేసిన వాళ్ళు హరీష్ రావుని అడుగుతున్నాను. అలా హరీష్ రావుని ఒకటే స్టేట్ ఫార్వర్డ్ అడుగుతున్నాను, నువ్వు ఆనాడు ఇదే మోసం చేసినావు ప్రజల్ని. అమరులందరూ కూడా ఆత్మబలిదానం చేసుకుంటే నువ్వు పెట్రోల్ పోసుకొని అగ్గిపెట్టలేదని చెప్పి హైడ్రామా క్రియేట్ చేసినావు. ఆ రోజు నేను మోసపోయినారు. మళ్ళీ అలా 5 లక్షల కోట్ల రూపాయలు తెలంగాణకు అప్పు చేసి మళ్ళీ అలా నువ్వు ఇవాళ రాజకీయంలో ఇవాళ వచ్చి నేను రాజీనామా చేస్తా అని చెప్పేసి నువ్వు రేవంత్ రెడ్డితో సవాల్ చేస్తా ఉన్నావు. నువ్వు 9.5 ఏళ్ళు పాలించి నువ్వు ఏం అభివృద్ధి చేసినావా అని అడుగుతున్నాను. ఇలా ఇలా ఏం అభివృద్ధి కనబడుతుంది రాష్ట్రంలో? ఇలా రాష్ట్రంలో ఇలా అభివృద్ధి ఒకటే స్టేట్ ఫార్వర్డ్ అండి నేను అడిగే విషయం. 3 నినాదాలు తీసుకున్నారు వాళ్ళు, మూడు నీళ్ళు, నిధులు, నియామకాలు. మరి వారి కుటుంబం కదండి అనుభవించింది. వాళ్ళ కుటుంబం అంటే వారి ఉద్దేశంలో వారు అభివృద్ధి చెందితే సరిపోతుంది. ఇక ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం ఉందో వీరు 6 గ్యారెంటీలు కూడా ఏంటంటే ఒక స్పష్టమైన అవగాహన లేక వీళ్ళు ఈ యొక్క విషయంని వీళ్ళందరూ కూడా ఏంటంటే తప్పు ప్రజల ధోరణి మార్చే విధంగా వీళ్ళు ఆడుతుంటే రాజకీయ కుట్ర. అంటే కాంగ్రెస్ కానివ్వండి, బీఆర్ఎస్ కానీ ఇద్దరు కలిసి చేసినటువంటి ప్రజలు మోసం చేసినటువంటి మరొక భారీ కుట్ర జరుగుతుంది ఇక్కడ.
అంటే మోసం అంటే ఏ రకంగా దీన్ని అర్థం చేసుకోవచ్చు? అంటే గత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పటికి ఉన్నట్టుకి ఇప్పుడు తెలంగాణ సాధించిన తర్వాత అభివృద్ధి చెందినది చాలా వ్యత్యాసం, తేడా కనబడుతుంది. మరి ఆ అభివృద్ధి చెందిన దశలో లక్షల కోట్ల రూపాయల అప్పులు అనేది కామన్గా జరుగుతూ ఉంటుంది. దీన్ని తప్పుగా పరిగణిస్తే ఎట్లా?
నేను అదే చెప్తున్నాండి, నేనేమంటున్నాను, మీరు రండి, బహిరంగంగా రండి. ఇప్పుడు దీని మీద న్యాయ విచారణ చేయించమని అడుగుతాం నేను. ఇప్పుడు 5 లక్షల కోట్ల రూపాయలు జరిగిందంటున్నారు, కాళేశ్వరంలో 1,00,000 కోట్ల స్కామ్ అంటున్నారు. మళ్ళీ కాళేశ్వరం లక్ష కోట్ల స్కామ్ ఏదో కాళేశ్వరం ఎందుకు ఎండిపోయిందండి? లక్ష కోట్లు పెట్టి కట్టినావు కదా నువ్వు ఆ కాళేశ్వరాన్ని, మళ్ళీ కాళేశ్వరం ఎందుకు ఎండిపోయింది? అలా కారణం ఎవరు దీనికి? ఇలా రైతన్నల గోసలు ఎలా మీకు వినిపిస్తున్నారు ఆర్తనాదాలు? ఎలా రైతన్నల మీద ఎలా మీరు కపట ప్రేమ చూపిస్తూ ఉన్నారు? ఎలా ఈరోజు రైతుల గురించి ఇవాళ మేము పోరాడతాము, రైతు కోసం పనిచేసినామని చెప్పేసి మాజీ ముఖ్యమంత్రి గారు జబ్బలు జరుచుకుంటున్నారు కదా ఇలా. మరి కాళేశ్వరం ఎండిపోయింది కండి, 1,00,000 కోట్లు పెట్టి కడితే చెప్పండి, 1,00,000 కోట్లు అక్కడే పోయింది కండి వృధాగా. మరి ఎవరు?
అంటే విచారణ జరుగుతుంది, వాళ్ళ మీద శిక్ష విచారణ జరుగుతుంది, శిక్షకు వాళ్ళు అర్హులైపోతారు అనుకుంటాను. రాబోయే రోజుల్లో ఇప్పటికే చాలా అభియోగాలు వచ్చాయి, వాటి మీద ప్రజల అభియోగాలు కూడా వాళ్ళ విజ్ఞాపనలు కూడా కమిషన్ తీసుకుంటుంది.
నేను ఒకటి విషయం అండి, ఇప్పుడు విచారణ జరుగుతూ ఉంది కాబట్టి మనం మాట్లాడకూడదు. ఒకవేళ విచారణ జరిగిన తర్వాత ఈ 1,00,000 కోట్లు వాళ్ళతో కక్కించే దమ్ము ఈ సర్కారుకు ఉందని అడుగుతున్నాను నేను. ఇప్పుడు ప్రజల సొమ్ము కదా ఇదంతా, ఇది గవర్నమెంట్ సొమ్ము అంటే ప్రజలదే కదా. మరి ఆ 1,00,000 కోట్లు కక్కించే దమ్ము రేవంత్ రెడ్డికి ఉందని అడుగుతున్నాను నేను అసలు. మీరు చెప్పండి అన్నమాట.
అవును, ప్రజల తరఫున ఉన్నప్పుడు కంపల్సరీగా కక్కిస్తారు కదండి.
సో మళ్ళీ నేను అదే విషయం అడుగుతున్నాను, ప్రజల్ని ఎప్పుడు కూడా మీరు డైవర్షన్ చేస్తున్నారు ప్రజల్ని. ఎందుకు డైవర్షన్ చేస్తున్నారంటే ప్రజల్ని, మీరు ప్రజల్ని ఇప్పటివరకు ఎన్నో స్కామ్లు జరిగాయి, మళ్ళీ ఇప్పుడు చాలా స్కామ్లు ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు అక్కడ దిక్కు నిన్న కేసీఆర్ గారు వచ్చి అసలు కవిత అసలు నిర్దోషి, అసలు ఆమె మీద ఎక్కడ మనీ ల్యాండింగ్ చేసిన వ్యవస్థ లేదని చెప్పేసి ఆయన ఆరోపణలు చేస్తూ ఉన్నాడు. అంటే ఒక్క రూపాయి అవినీతి జరగలే అని చెప్పేసి మనం భావించాలి ఇప్పుడు ఇది. కాబట్టి ఏంటంటే రేవంత్ రెడ్డి గారికి నిజంగా దమ్ము ధైర్యం ఉంటే నేను ఒకటే మాట్లాడుతున్నాను, మీరు ప్రజల కోసము పనిచేసేటువంటి నాయకులు అనుకుంటే 1,00,000 కోట్లు కక్కించండి వాళ్ళతోటి. ఆ కాళేశ్వరం జరిగినటువంటి తప్పుల మీద 1,00,000 కోట్లు కక్కించండి. సరే, మీరు 5 ఏళ్ళు పాలనలో ఉంటారు కదా, 5 ఏళ్ళు మీరు ఏం చేస్తారు మేము కూడా చూస్తాము. 5 ఏళ్ళ తర్వాత ప్రజలు ఏం చేయాలో ప్రజలు చూస్తారు. ఇప్పుడు
ఓకే, మరి ఇంతగా అభివృద్ధి కోసం అని చెప్పేసి ఈ రెండు పార్టీలు పోటీ పడుతూ సవాళ్ళ రాజకీయాలు చేసుకుంటున్నారు, కోట్ల రూపాయలు ఖర్చు చేసి ముందుకు పోతున్నారు. మరి వీళ్ళది ఎటువంటి రాజకీయం అనొచ్చు? లేకపోతే వీళ్ళ ప్రజల కోసం పనిచేస్తున్న వాళ్ళు అనొచ్చా, లేకపోతే స్వార్థపూరిత రాజకీయాలు ఎలా భావించాలి?
చాలా మంచి క్వశ్చన్ అన్న ఇది. ఎందుకంటే ఇది చూడండి, ఇప్పుడు గత సంవత్సరం నుంచి 2 సంవత్సరాల నుంచి 2 సంవత్సరాల దగ్గర దగ్గర భారీ జనసందోహం మధ్యలో బహిరంగ సభలు, ఢిల్లీ నుంచి నాయకులు రావడము, పాదయాత్రలు, లక్షల మంది జనాభాను పోగు చేసి మీటింగులు పెట్టి ఏం మాట్లాడుతున్నారు మీటింగ్లలో వాళ్ళు? ఎలా ముఖ్యమంత్రి హోదాలో గతంలో ఉన్న ముఖ్యమంత్రి ఏదైతే ఉన్నారో కేసీఆర్ గారు ఫామ్ హౌస్లోకి బయటకు వచ్చి ఎక్కడన్నా బహిరంగ సభ పెడితేనే వచ్చి అరిచి తిట్టి మళ్ళీ వెళ్ళిపోతుండే. ముఖ్యమంత్రి ఇప్పుడున్నాడు ముఖ్యమంత్రి ఆయన ఏం మాట్లాడుతున్నాను? ఒక్కటంటే ఒక్క విషయమైనా కానీ తెలంగాణ ప్రజలకి నువ్వు ప్రథమ పౌరుడివి ఇక్కడ, అంటే నువ్వు ఎంత భరోసాగా ఉండాలి ప్రజలకి. నువ్వు ప్రజల్ని, నువ్వు 4 కోట్ల మంది ప్రజలకి నువ్వు రిప్రజెంటేటివ్ చేస్తావు నువ్వు రాష్ట్రాన్ని. అంటే నువ్వు ఎంత సహనంగా మాట్లాడాలి. అలా మీరు సహనం కోల్పోయి కేసీఆర్ గారు 80,000 పుస్తకాలు చదివారు కదండి, మళ్ళీ వారి సంస్కారం ఇదే మాటలు నేర్పించినాయా? రేవంత్ రెడ్డి గారికి ఇదే సంస్కారం నేర్పించిందని అడుగుతున్నాను. ప్రజలందరూ కూడా మీరు ఒక్కటి విషయం గ్రహించాలి. ఒకటే విషయం, నేను సింపుల్గా ఒకటే విషయం చెప్తాను నేను. మీరు కండువాలు కప్పుకొని అక్కడ పోతూ ఉన్నారు కదా, వారి మాట్లాడే మాటలు మీరు జిందాబాదులు కొడుతూ ఉన్నారు, మీరు జిందాబాదులు కొడుతున్నారు కదా, అవి ఏమన్నా కనుక రాష్ట్రానికి కానీ మీకు కానీ ఉపయోగపడేటువంటి భాష ఉంది అక్కడ ఏమన్నా? ప్రజలకు ఏం చెప్పాలండి? వాస్తవాలు చెప్పాలి ప్రజలకి, తిట్లతోటి కాదండి ప్రజలు అర్థం చేసుకుని వాస్తవాలు చెప్పాలి. ఈ రాను రాను ప్రజలు ఎలా అయిపోతున్నారంటే ఆకర్షితులు అయిపోతున్నారు, వీళ్ళు మాట్లాడే మాటలకి ఆకర్షితులు అయిపోతున్నారు. కాబట్టి దీన్ని మనము అసలు ఏమాత్రం కూడా అసలు మనము దీన్ని తీసుకోకూడదు, అసలు సహించకూడదు. అసలు ప్రజలందరూ కూడా నేను చెప్తున్నాను, మీరు మీటింగ్లో కూడా బంద్ చేయండి ఫస్ట్. వాళ్ళు మాట్లాడే మాట సందేశాలకు మీరు అక్కడికి పోతుంటే వాళ్ళు ఇంకా ఎక్కువ రెచ్చిపోతూ ఉంటారు మాటలలో. మీరు మీటింగ్లో కూడా బంద్ చేయండి ఫస్ట్. మీరు మీడియా ఉంది, మీడియా ముందుకు వచ్చి వాళ్ళు ఏం మాట్లాడాలి మీడియా ముందు చెప్పమని చెప్పండి. బహిరంగ సభలు ఎందుకండి? అన్ని డబ్బులు ఎన్ని ఎన్ని లక్షల రూపాయలు ఎందుకు? ప్రజాధనమే కదండి, కోట్ల రూపాయలు ప్రజాధనం అది, నాయకుల డబ్బు కాదు కానీ ప్రజల డబ్బు అది. మరి ప్రజల డబ్బు ఎంతవరకు కరెక్ట్ అండి? ప్రజాధనాన్ని వృధా చేయడం కరెక్ట్ అయినా నేను అడిగే మాట ఇది. కాబట్టి ఏంటంటే ఈ విషయం మీద ఖచ్చితంగా సీరియస్గా దీని మీద తీసుకోవాల్సిన విషయం ఇది. ప్రజలు కూడా ఆలోచించాల్సిన విషయం చాలా ఉంటుంది దీంట్లో.
అయితే ఎన్నికల ముందు తర్వాత ఎన్నికల తర్వాత ప్రజాప్రతినిధుల వ్యవహార శైలి చాలా డిఫరెంట్గా ఉంటుంది. దీన్ని ఏ విధంగా భావించాలి?
అంటే ఇక్కడ మొదటగా చూసుకుంటే ఏంటంటే వీళ్ళందరినీ కూడా ప్రజానాయకులని మనం పిలుస్తూ ఉంటాం, ప్రజాపాలకులని పిలుస్తాము. ప్రజాపాలకులను పిలవడం అనేది నేను వ్యతిరేకిస్తున్నాను. ఎందుకంటే ప్రజలు వాళ్ళకి జీతాలు ఇస్తున్నారు, వాళ్ళకి ఒక్కొక్కరికి లక్షల రూపాయల జీతాలు ఇస్తున్నారు. ఇలా ఒక కోట్ల రూపాయల అటువంటి ఆర్థిక వ్యవస్థ వారికి చేరుతూ ఉన్నది ఇప్పుడు. కాబట్టి ఏంటంటే వీరు మార్పు అనేది ఏంటంటే వీరికి అధికారం ఇచ్చినప్పుడు ఏంటంటే వీళ్ళకి ప్రజల మధ్యలో సాధారణ వ్యక్తిగా బ్రతికేటువంటి సందర్భం రావాలి. వీళ్ళకి ఏంటంటే ప్రజలు ఒక హైప్ క్రియేట్ చేస్తున్నారు వీళ్ళని. అంటే ఎమ్మెల్యే గారు వస్తున్నారంటే రోడ్లు ఆపడము, గుడిలోకి వస్తే పబ్లిక్ అందరిని ఆపేసి గంటల తరబడి ఆయనకి శాలువలు కప్పి అది చేసుడు ఇది చేసుడు, ఓపెనింగ్ల కోసం ఎమ్మెల్యే గారు వస్తున్నారంటే రోడ్లను జామ్ చేసుడు, ఎమ్మెల్యే గారు వస్తున్నారంటే పోలీసులు వచ్చేసి రోడ్ల మీదకి వచ్చేసి ప్రజల్ని రాకుండా చేసుడు. ఈ వ్యవస్థ ఎవరి కోసం అండి? ప్రజల కోసం పనిచేసేటువంటి ఎంప్లాయీ కదండి అతను. ఎంప్లాయీ ఉన్నప్పుడు ఈ వ్యవస్థ మనం ఇచ్చినాం కాబట్టి అది అతను మార్పు, అతను చెందు, అది మన తప్పు కదా. మనం ఆ స్వభావం కల్పించినాం కాబట్టి ఆయనకి అది కనిపించేసరికి ఏంటంటే అతను తప్పు చేయడం, అతను అలాంటి విరవిగలో తప్పేముందండి? కాబట్టి ఏంటంటే మనం ఇచ్చినటువంటి అవకాశం. ఇప్పుడు ఒక విషయం చెప్తాను క్లియర్గా వినండి. ఎలక్షన్ జరిగేటప్పుడు ఇంటింటి చుట్టూ నెల రోజులు తిరుగుతారు నాయకుడు. ఇంటింటి చుట్టూ నెల రోజులు తిరిగిన నాయకుడు ఎలక్షన్ అయిపోయిన తర్వాత మనం ఇంటికి పోతాము. ఒక్కనాడన్నా రాజకీయ నాయకుడు ముఖం కనిపిస్తుంది, ఎమ్మెల్యే ముఖం కనిపిస్తుందా? ఇక్కడ టీవీలో లేదో సోషల్ మీడియాలో ఎక్కడ చూడాల్సిన పరిస్థితిని తప్పించి మళ్ళీ నువ్వు ఇంటి పక్కన పోతే కూడా కనబడని పరిస్థితి ఉంటుంది ఆయనకు అసలు. ఇది ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితి ఇది వీళ్ళది.
అయితే ఇప్పుడు యావత్తు తెలంగాణ మొత్తం ఇప్పుడు ఎన్నికల సమయం అనేది కొనసాగుతుంది. ఇప్పుడు దీన్ని బట్టి తెలంగాణ ప్రజలకి కానీ లోక్సభ ఎన్నికలు జరుగుతున్న టైం లోపల ఈ ప్రజలకి అందరికీ మీరేం చెప్పదలుచుకున్నారు?
నేను ఒకటే చెప్తానండి, ఒక విషయం గ్రహించాలి.
ప్రజలు
గ్యారంటీలు పథకాలకి ఎప్పుడూ నేను ఇదే మాట చెప్తాను, చాలా సందర్భాల్లో కూడా మీడియా సమస్యలు ఎక్కువ శాతం ఇదే మాట వాడుతున్నాను. మరి మరొకసారి కూడా చెప్పాల్సిన సందర్భం వచ్చింది. ఎలక్షన్ అనేది కూడా అతి తక్కువ సమయం ఉన్నది, ఇంకొక 15 రోజుల సమయంలో ఉన్నది. ఎలక్షన్ కూడా స్టార్ట్ అవుతే ఎలక్షన్ ప్రచారం కూడా ఆగిపోతుంది. కాబట్టి ఏంటంటే పథకాలకి లోన్ అవ్వకండి. పథకాలు ఎవరు అవసరం ఉంటుంది, ఎవరికి అవసరం ఉన్నది, వీరిచ్చే పథకాలు నిజమైనవా కావా, అవి మనకు చేరుతాయా చేరవా, అసలు ఆ పథకాల వల్ల ఎవరు లబ్ధి పొందుతారు, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ ఎంత దెబ్బతింటుంది, మనం ఎందుకు ఇలాంటి ఉచితాలకు అలవాటు పడుతూ ఉన్నాం ఈరోజు అంటే ఒకసారి గ్రహించాలి మనం. ఫస్ట్ ప్రభుత్వాలు చేయాల్సినటువంటి పని ఏంటి, ప్రజలు చేయాల్సిన పని ఒకటేంటి, నిజాయితీగా ఓటేయాలా, సమర్థవంతమైన నాయకుని ఎన్నుకోవాలా. అప్పుడే ప్రజలకి ప్రజాక్షేత్రంలో పాలన చేసే నాయకుడు ప్రజాక్షేత్రంలో ఉంటాడు. అంతేగాని మనం ఎప్పుడైతే ఉచితాలకు అలవాటు పడి ఇది ఇది అనుకుంటాం మనం పోతూ ఉంటాం చూసినా, ఇలా 60 ఏళ్ళ ముసళ్ళు కావాలండి పెన్షన్లు, వాళ్ళకు అవసరం పథకాలు. ఇలా పని చేసేవానికి ఎందుకంటే పథకాలు ఈరోజు ఉద్యోగం ఎలా చూసుకుంటే ఎలా ఉద్యోగాలు ఉన్నారు, ఇప్పటివరకు ఎన్ని ఉద్యోగాలు ఫిలప్ చేసినారండి ఎలా? ఒక్క విషయం అడుగుతున్నాను, మీరు ఇప్పుడు పాయింట్ అడిగినారు కాబట్టి, ఇందిరా రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే 3,50,00,000 మంది జనాభాని ప్రభుత్వం ప్రకటించింది. కానీ యాక్చువల్ ఏంటంటే వాస్తవానికి 4 కోట్ల మంది వ్యవస్థలో ఉన్నటువంటి ప్రజలు ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. సో దీంట్లో ఏంటంటే 83 లక్షల ఇల్లులు అనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గవర్నమెంట్ లెక్కలు ఇది. సో ఇది గవర్నమెంట్ లెక్కలు, ఇది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి లెక్కలే. సో ఇది కాకుండా అక్రమ కట్టడాలు ఏదైతే ఉందో అవి ఇంకా లెక్కలు తెలియలే ఇంకా అవన్నీ. సో ఇది ఎందుకు విషయం చెప్తున్నానంటే, ప్రభుత్వం గతంలో ఇందిరమ్మ ఇల్లు నిర్మించడానికి ప్రతి సంవత్సరం అయితే కాంగ్రెస్ ప్రభుత్వం పాలించినప్పుడు ఇందిరమ్మ ఇల్లులు ఏదైతే ఉన్నాయో ఆ ఇల్లులు అనేది కూడా ఎప్పుడు కూడా ఏంటంటే అర్హులకు చెందలేదు ఇప్పటికల్లా, అవి మరుగున పడిపోయి ఉన్నాయి ఇప్పటికల్లా. తర్వాత కేసీఆర్ గారు వచ్చి డబుల్ బెడ్రూమ్ పథకాలు తీసుకొచ్చిన తర్వాత 5,72,000 ఇల్లులు నిర్మించినారు. వాటిని చూసుకుంటే ఏంటంటే 20% మంది వారికి ఆ ఇల్లులు కేటాయించేటువంటి పరిస్థితి జరిగింది ఇప్పుడు. సో మిగతా 4 లక్షల ఇల్లు ఇలా అర్హులకు చేరలే కదండి ఈరోజు, చేరలే. కాబట్టి ఈరోజు ఏమైంది, ఈరోజు ప్రభుత్వం సొమ్ము అంటే ప్రజల సొమ్మే కదా, మరి ప్రజల సొమ్ము వృధా పోయినట్టే కదండి ఈరోజు. మరి 4 లక్షల ఇల్లులు మళ్ళీ ఈ ప్రభుత్వం కేటాయించవచ్చు కదా ఇప్పుడు అర్హులు ఉన్న వాళ్ళకి. సో మళ్ళీ అంటే ఇక్కడ ఏమవుతుందంటే వారు గద్దెన ఎక్కే వరకు ఒక హామీ, గద్దెన ఎక్కిన తర్వాత మాట మారుస్తున్నారు. కాబట్టి మీరు ఒకటి కరెక్ట్గా క్లియర్, 5 సంవత్సరాల జీవితకాలమే కాదు, మన రాష్ట్రానికి కానీ మన దేశానికి కానీ భవిష్యత్తులో ఎన్నో అటువంటి అభివృద్ధి పనులు జరగడానికి మనం నిర్ణయించినటువంటి ఆయుధం అది ఓటు.
అనేది ఇది ఎన్నికల ముందు ప్రజాప్రతినిధులు ఇచ్చినటువంటి హామీలు ఆ తర్వాత నెరవేర్చకపోవడం, అభివృద్ధి పేరిట కోట్ల రూపాయలు అప్పులు చేయడం, ఆ తర్వాత ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను ఏమాత్రం నెరవేర్చకుండా దాటవేయటం, ఇవన్నీ నిత్యకృత్యం జరుగుతున్నటువంటి తరుణంలో ఇప్పుడు ప్రజలంతా ఆలోచన చేయడానికి చేసి ఆ తర్వాత ఒక సరైన నిర్ణయం తీసుకున్నటువంటి సమయం ఆసనమైంది.